హలో డూడ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు నెదర్లాండ్లోని ఒక పార్కింగ్ పోతున్నాం. ఇక్కడి నుంచి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లు మన ప్రయాణం చూద్దాం రండి ఎలా జరిగిందో. ఇక్కడి నుంచి మనం పార్కింగ్కి వెళ్ళిన తర్వాత మనకి ఫార్టీ ఫైవ్ అవర్స్ రెస్ట్ ఉంది. అంటే ఈరోజు శుక్రవారం, మనం శనివారం, ఆదివారం, ఆదివారం సాయంత్రం పది గంటలకి జర్మనీలో ట్రాఫిక్ బ్యాన్ అయిపోద్ది. అక్కడి నుంచి మనం డెన్మార్క్ బయలుదేరుతాం. రెండు షిప్పులు ఫెర్రీ ప్రయాణం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి పార్కింగ్లో అంత ఫెసిలిటీస్ ఏం లేవు. పెయిడ్ పార్కింగే కానీ నార్మల్గానే ఉంది. రెస్ట్ రూము, వాష్రూము ఉన్నాయి. ఈ ఎక్కడైనా ఫెసిలిటీస్ ఉంటాయి. మనకి పెయిడ్ పార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ స్కానర్ చూపిస్తే మనకు ఒక ఎనిమిది యూరోలకి ఏమైనా లోపల టిఫిన్ చేయనే దానికి వాటికి అవైలబిలిటీ ఉంటుంది. మనం కొంత పొద్దుపోయింది కాబట్టి వచ్చిన తర్వాత క్యాంటీన్ మూసేసి ఉండింది. వైఫై అడిగాను, ఎందుకంటే మనం ఇక్కడ మనకి నెలకి నలభై జీబీ మాత్రమే వస్తుంది. ఆ నలభై జీబీతోనే మనం ఇరవై రోజులు వాడుకోవాలి మనం. అందువల్ల వైఫై అడిగాను, వైఫై బ్రోకన్ అయిపోయింది అన్నారు. అందువల్ల ఇదే మనం ఉండే పార్కింగు. మనం ఆదివారం సాయంత్రం బయలుదేరుతాం. మరిన్ని ట్రక్ వీడియోలు తీస్తూ ఉంటాను. వెంకీ ట్రక్ క్లాస్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.